Praise the Lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ప్రియులారా, ఈ దినమంతా దేవుని కృప మీ అందరికీ తోడయుండునుగాక. ఆమెన్. దైవిక నాడిమండల నిపుణుని యొక్క పరిశోధన. పేరుగాంచిన నాడిమండల శస్త్రచికిత్స వైద్యుడొకరు మనుషుని మెదడులో గల మాటల యొక్క కేంద్రమునకు శరీరములో ఉన్న ఇతర నరములన్నిటి మీద ఆధిపత్యము కలదని ఇటీవల కనుగొనిరి. ఈ సత్యము రెండు వేల సంవత్సరముల క్రితమే బైబిల్ నందు రాయబడి ఉన్నది. దైవిక నాడిమండల నిపుణుడైన అపోస్తులుడైన యాకోబు ఇలాగు చెప్పెను: నాలుక కూడా చిన్న అవయవమైనను బహుగా అదిరిపడును. ఎంత కొంచెము నిప్పు ఎంత విస్తారమైన అడవిని తగులబెట్టును. నాలుక అగ్నియే. నాలుక మన అవయవములలో ఉంచబడిన పాప ప్రపంచమై సర్వశరీరమునకు మాలిన్యము కలుగజేయచ్చు ప్రకృతి చక్రమునకు చిచ్చుపెట్టును. అది నరకము చేత చిచ్చుపెట్టబడును. యాకోబు మూడు ఐదు ఆరు వచనాలు. దేవుని యొద్ద నుండి ఆయనకు లభించిన ప్రకృతికి అతీతమైన ప్రత్యక్షత వలననే యాకోబు గారు ఈ ఆశ్చర్యకరమైన పరిశోధనను జరిపిరి. ప్రతి వ్యక్తి దాదాపు వంద మిలియన్ల నాడీ కణములు, న్యూరాన్లు తన శరీరములో కలిగి ఉండుననియు మరియు ప్రతి ఒక్క నాడీ కణము ఐదు బిలియన్ల ఐదు వేల మిలియనుల సమాచారపు తునకలు కలిగి ఉండునని అంచనా వేయబడినది. మన నాలుక వాస్తవముగా మన శరీరములోనున్న వంద మిలియన్ల నాడీ కణముల మీద పూర్తి నియంత్రణ కలిగి ఉన్నదని కనుగొనుటలో ఆశ్చర్యము లేదు గదా. కానీ బహుశా మనలో కొందరికి ఇది అదరగొట్టునదిగా ఉండవచ్చును. ఒకవేళ నేను చాలా బలహీనముగా ఉన్నాను అని నీవు చెప్పిన ఎడల తక్షణమే మాటల యొక్క కేంద్రము స్పీచ్ సెంటర్ నుండి బలహీనముగా నుండుటకు సిద్ధపడుడి అను ఆజ్ఞ అన్ని నరములకు వెళ్ళును. వెంటనే నీ శరీరమంతయు విశ్రాంతి తీసుకొనవలెననియు పడకలోనికి వెళ్ళవలెననియు మొదలగు మనోభావములు కలుగును. అప్పుడు ఏ పని చేయుటకైనను నీకు శక్తి లేనట్లుగా నీవు గ్రహించుదువు. అదేవిధముగా నీవు మిస్టర్ ఏ అను ఒక వ్యక్తి చాలా చెడ్డవాడని చెప్పినప్పుడు నీ యొక్క నరముల కణములన్నీయు అది నిజమే అని అంగీకరించి దానికి సహకరించుటకు ప్రయత్నించును. తర్వాత ఎవరో ఒకరు వచ్చి మిస్టర్ ఏ అను వ్యక్తి చాలా మంచివాడు అని చెప్పినచో నీ నరములన్నీయు మండిపడి ఆ మాటలకు ఎదిరించి నిలువబడును. అదే సమయములో మిస్టర్ ఏ అను వ్యక్తి గురించి వేరొకరు అతడు చాలా చెడ్డ మనుష్యుడు అని చెప్పిన ఎడల అది వినిన వెంటనే నీవు అధికముగా సంతోషించి అతని యొద్ద నీవు చెప్పినది నిజమే, నీవు చెప్పిన దానికి నేను కూడా సమ్మతించెదను అని చెప్పెదవు. ఇతరులు ఆ వ్యక్తిలో వెయ్యి మంచి కార్యములు చూచినప్పటికీ నీ వల్ల అతనిలో ఒక మంచి కార్యమును కూడా చూడలేనంతగా నీ నాడి కణములన్నీయు నీ నాలుకకు అంత అధికముగా లోబడుననున్నది ఒకవేళ నీవు గ్రహించకపోవచ్చును. దానికైన సులభమైన కారణమేమనగా, ముందుగానే నీ యొక్క నూరు మిలియన్ల నరములు ఒప్పుకొనున్నట్లుగా నీవు ఆజ్ఞాపించి ఉన్నావు. లోకములో మిక్కిలి అపాయకరమైన కొన నాలుక యొక్క కొన అయ్యున్నది. కావున ప్రియమైన దేవుని బిడ్డ, నీ యొక్క నాలుకను నీవే విధముగా ఉపయోగించుచున్నావను దానిని గూర్చి జాగ్రత్తగా ఉండుము. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమెన్.